ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముజ్దలిఫా నుండి మినాకు వెళ్ళాలని ఎప్పుడు బయలుదేరారు? సూర్యోదయానికి ముందు. ఈ ప్రయాణంలో ప్రవక్త సల్లల్లాహుతో పాటు ఒంటెపై ఉన్న మరో సహాబీ ఎవరు? ఫజల్ బిన్ అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు. మినా ప్రయాణ మార్గ మధ్యంలో ఒక సహాబీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో, నా తల్లి చాలా వృద్ధురాలు, ఆమెను వాహనంపై తీసుకువెళితే చనిపోతుందేమోనని భయంగా ఉంది, నేను నా తల్లి తరపు నుండి హజ్ చేయవచ్చా అని అడిగారు. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమని జవాబు ఇచ్చారు? నీ తల్లి ఎవరికైనా అప్పు ఇవ్వాల్సి ఉంటే దాన్ని నువ్వు చెల్లిస్తావు కదా, అదేవిధంగా హజ్ కూడాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముజ్దలిఫా నుండి మినాకు వెళ్తూ ఉంటే మార్గ మధ్యంలో బనీ కష్అమ్ తెగ మహిళ, నా తల్లిదండ్రులపై హజ్ వాజిబ్ అయ్యింది, వారు చాలా వృద్ధులు, వాహనంపైకి ఎక్కి వెళ్ళి అది హజ్ చేసే శక్తి వారికి లేదు, వారి తరపు నుండి నేను హజ్ చేయవచ్చునా అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విన్నవించుకుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆమెకు ఏమని సమాధానం ఇచ్చారు? వారికి బదులు హజ్ చేయవచ్చు. దీనినే హజ్జే బదల్ అంటారు.